హాయ్, ఎలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు?
నాకేం బిందాస్గా ఉన్నాను. నేను లేకుండా మనుషులే లేరు. ఒక గంట నేను కనిపించకపోతే ప్రాణం పోతుంది జనాలకి, తెలుసా?
తెలుసులే.
నిద్ర నుండి లేచేసరికి పక్కన నేనుండాలి. పని చేసుకునేటప్పుడు, తినేటప్పుడు, ప్రయాణాల్లో, ఆఖరికి పడుకునేటప్పుడు కూడా నేను పక్కనే ఉండాలి.
అవును, మనుషులు నీకు చాలా ఎడిక్ట్ అయిపోయారు.
హహ, తెలుసా, నేను కూడా ఉంటే నిద్రపోవడం కూడా మర్చిపోతారు. నేను మనుషుల చేతిలో పట్టేంత ఉన్నా ప్రపంచమంతా నా గుప్పెట్లోనే ఉంది. చిన్నపిల్లలు నేనుంటేనే భోజనం చేస్తారు. యూత్కి నేనుంటే భోజనమే అవసరం లేదు. ఇంకా పెద్దవాళ్ళకి కావాల్సిన ఎంటర్టైన్మెంట్, లేడీస్కి కావాల్సిన వంటలు, సీరియళ్ళు అన్నీ నా దగ్గర దొరుకుతాయి. నీకొక విషయం తెలుసా? ఒక రోజుకి మనిషి సగటున 4 గంటల సమయం నాతో గడుపుతాడు.
సరే, కానీ నీ గుప్పెట్లో లేని వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా?
ఎవరు? అనాగరికులు, సెల్లవాడటం తెలియని వాళ్ళ?
కాదు, క్రైస్తవులు.
మరి? హహహహహ.
అదేంటి నవ్వుతున్నావు?
జోక్ బాగుంది.
జోక్ కాదు, నిజం. సమయాన్ని వృధా చేసుకోవద్దని బైబిల్లో ఉంది. కాబట్టి మా క్రిస్టియన్స్ నీతో గడిపి టైం వేస్ట్ చేయరు.
పిచ్చివాడా, ఏం ఆలోచిస్తున్నావయ్యా?
మా క్రిస్టియన్స్ దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తారు. అందుకే లోకంలో ఉన్న అనవసరమైన విషయాలకి సమయం కేటాయించరు.
నీకో విషయం చెప్పనా? మీ వాళ్ళలో కూడా చాలామంది నా బానిసలే.
అదేం కాదు, నువ్వు పొరపాటు పడుతున్నావు. ఒకవేళ నిన్ను వాడినా వాళ్ళ అవసరాలకో లేదా దైవికమైన విషయాల కోసమే వాడతారు. మా వాళ్ళు యూట్యూబ్ వాడితే దేవుని వాక్యం వినడానికి, వాట్సాప్, ఫేస్బుక్ వాడితే దేవుని వాక్యాలు పంపుకోవడానికి మాత్రమే వాడతారు.
భలే చెప్పావు, నిజమే. వాళ్ళు అందుకే వాటిని వాడదాం అనుకుంటారు. అలా అనే యూట్యూబ్లోనికి వెళ్తారు. వెళ్ళగానే ఆ హీరో ఇలాంటి వాడా, ఈ హీరోయిన్ ఏం చేసిందో తెలుసా అని 2 సజెషన్స్ ఇస్తాను. అంతే, అక్కడ మునుగుతారు, ఎక్కడో తేల్తారు. ఇప్పుడు చెప్పు, వాళ్ళ సమయం అంతా నా గుప్పెట్లో లేదా? వాళ్ళు ఫేస్బుక్లో దేవుని పోస్టులే పెడదాం అనుకుంటారు. కానీ అంతలో ఒక అమ్మాయితో లేదా అబ్బాయితో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టిస్తా, అంతే, దొరికిపోతారు.
మా వాళ్ళు అంత బలహీనులు కాదు.
నా దగ్గర చాలా లిస్ట్ ఉంది, కావాలా?
వద్దులే.
వాట్సాప్, యూట్యూబ్, టిక్టాక్లో సమయాన్ని గడిపే వాళ్ళకైతే కొదువే లేదు. ఇందులో పాస్టర్లు, విశ్వాసులు, సంఘ పెద్దలు అనే తేడానే లేదు. అందరూ నా దాసులే. ఒకప్పుడు బయటే నన్ను వాడేవారు. ఇప్పుడైతే నేను మీ చర్చిల్లో కూడా వచ్చేసాను. ఒక పక్క మీ పాస్టర్ వాక్యం చెప్తుంటారు, ఇంకో పక్క మీ వాళ్ళు నన్ను ఆపరేట్ చేస్తూనే ఉంటారు. మీ క్రిస్టియన్స్ దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటారు, కానీ దేవుడి కంటే ఎక్కువగా నన్నే ప్రేమిస్తారు. చర్చిలో ఉండే 2-3 గంటలు కూడా నేను లేకుండా ఉండలేకపోతున్నారు. రోజులో వాక్యం, ప్రార్థన లేకుండా అయినా ఉంటారేమో, కానీ నేను లేకుండా మాత్రం ఉండలేరు. అంత పిచ్చి నేనంటే.
నేను అబద్ధాన్ని నేర్పిస్తాను, వేషధారణ అలవాటు చేస్తాను, తప్పులు చూపిస్తాను, చేయిస్తాను, భక్తి నుంచి వెనక్కి లాగి లోకంలో కలిపేస్తాను, నరకానికి పరుగులు పెట్టిస్తాను. నన్ను మితంగా వాడిన వారికి నేను ఉపకారినే, కానీ అతిగా వాడేవారికి మాత్రం అపకారిని. నా ద్వారా దేవుని వాక్యాన్ని విని బలపడిన వారు ఉన్నారు, బలంగా దేవునిలో ఉండి దిగజారిపోయిన వారు ఉన్నారు. నన్ను ఒక పరికరంగా చూసి అవసరానికి వాడితే మేలు చేస్తాను. నాతో అతి సాన్నిహిత్యం మీ ఆత్మీయ జీవితాలకి ఎంతో నష్టం. వెళ్ళి మీ వాళ్ళకి చెప్పు, ఇప్పటికైనా మారమని.
క్రైస్తవులారా, దినములు చెడ్డవి కాబట్టి సమయాన్ని పోనివ్వక సద్వినియోగం చేసుకోమని బైబిల్ చెప్తుంది. కాబట్టి మన సమయాన్ని వృధాగా మొబైల్ ఫోన్తో గడపకుండా అవసరమైన మేరకు దాన్ని ఉపయోగిద్దాం. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకుందాం. ఆమెన్.